Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజు మీకు ఒక చక్కటి వీడియో ఫ్రెండ్స్, చాలా హెల్ప్ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. జెడ్ ప్లాంట్ ఈజీగా ఒక స్టెమ్ నుంచి, ఇది చాలా కాస్ట్, మామూలుగా ఈ మొక్క వచ్చేసి 300 ఉంటుంది. అలాంటి మొక్కని మనం ఉచితంగా ఈజీగా పెంచుకోవచ్చు మన గార్డెన్లో. అది ఎలా అనేది మీకు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా మొత్తం చెప్తాను. వీడియోని స్కిప్ చేస్తూ అదే డౌట్స్ కామెంట్లు అడగడం అస్సలు కరెక్ట్ కాదు. వీడియోని స్కిప్ చేసినాక వీడియో ఎక్కడ అర్థమవుతుంది, ఫుల్ చూడడానికి అయితే ట్రై చేయండి. ఫుల్ చూడకుండా నన్ను కామెంట్లో మాటలు అనడం మాత్రం చాలా కొంతమంది మాత్రం రాంగ్గా కామెంట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి జెడ్ ప్లాంట్ చూడండి ఎంత బుషిగా వచ్చిందో. చిన్న ఒక స్టెమ్ తెచ్చిపెట్టాను అంతే. ఇంకా ఇలా ఇంత బుషిగా ఎన్ని మొక్కలు వచ్చాయో. ఒక చిన్న కొమ్మకి ఇక్కడ మీరు చూడొచ్చు 4-5 మొక్కలు వచ్చాయి. దీనికి ఆలుగడ్డ లాగుంటుంది కింద రూట్ అనేది చూడండి, అది ఈజీగా బ్రతికేస్తుంది. అసలు అలా వాటర్లో పెట్టేసినా కూడా బ్రతికేస్తుంది. నేను ఈ విధంగా దాన్ని కొమ్మతో పెట్టి రీపాట్ చేశాను. ఇక్కడ చూడొచ్చు, ఇది పెద్ద మొక్క. ఇది నాకు తెలిసిన వాళ్ళ దగ్గరే నేను ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఒక స్టెమ్ తీసుకొచ్చాను. ఆ స్టెమ్ ద్వారా ఇలాంటి ఇంత పెద్ద మొక్కల్ని నేను ఒకసారి నర్సరీలో కూడా అడిగాను, 300 అట్లా 350 చెప్పారు. ఇంత కాస్ట్లీ మొక్కల్ని మనము కొనుక్కోకుండా ఈజీగా ఒక్కటే కొమ్మ నుంచి ఎన్నో చేయొచ్చు. నేను ఇదే ఒక కొమ్మ నుంచి ఇప్పుడు ఒక 10 మొక్కలు చేశాను. ఈ విధంగా 2 కొమ్మలు కట్ చేశాను. ఆల్రెడీ ఇది కొంచెం పెద్దగా ఉంది, ముందుకు వస్తుందని చెప్పేసి ఒక 2 కొమ్మలు కట్ చేసి ఒక చిన్న పాట్లో పెట్టాను. జస్ట్ మామూలుగా సాయిల్ మిక్స్ చేసుకొని అందులో చిన్న పాట్లో పెట్టాను. ఈ విధంగా అసలు దాన్ని ఏమీ చేయలేదు, అట్లా కట్ చేసి ఆ పాట్లో నేరుగా అలా పెట్టేసి అంతే. ఎంత చక్కగా బ్రతికిందో. ఇది పెట్టిన దగ్గర నుంచి ఒక ఆకులు రాలిపోవు, మొక్క వాడిపోదు, అలాగే ఉంటుంది. అలాగే ఉండి ఇంకా దానికి రూట్స్ వచ్చేసి బ్రతికేస్తుంది ఈజీగా. అసలు ఎంత సింపుల్గా బ్రతుకుతుంది అంటే మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లోనో ఇంకే మనకు పరిచయం ఉన్న వాళ్ళ ఇంట్లో కానీ ఎవరి దగ్గరనైనా కనిపిస్తే ఒక్కొక్క చిన్న కొమ్మ అడగండి. తెలిసిన వాళ్ళైనా తెలియకపోయినా కూడా చిన్న కొమ్మ ఇస్తారని అడిగితే కూడా ఇస్తారు చాలామంది. అంటే మనం ఏదైనా బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ దగ్గర కానీ ఉంటాయి కదా, ఏదైనా షాప్ ముందుకు వెళ్ళినప్పుడు కనిపిస్తాయి కదా, ఒక చిన్న స్టెమ్ ఇస్తారా అని అడిగితే అలా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని, ఎందుకంటే ఇంత కాస్ట్లీ పెట్టి కొనడం కంటే ఈజీగా బ్రతుకుతుంది. మళ్ళీ ఒక్క కొమ్మ నుండి నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ అవుతాయి కాబట్టి కొనాల్సిన పని లేదు. ఇప్పుడైతే నా దగ్గర ఇవైతే నెంబర్ ఆఫ్ ఉన్నాయి అసలు. ఈ విధంగా పెట్టేసి వాటర్ స్ప్రే చేశాను.
కాకపోతే దీని ఒక కొమ్మ నుండి చాలా రావడానికైతే ఒక 2-3 మంత్స్ అయినా మినిమం పడుతుంది. ఎందుకంటే దీని గ్రోతింగ్ అనేది స్లోగా ఉంటుంది, ఫాస్ట్గా అన్ని మొక్కల్లాగా పెరిగిపోదు. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఎంత చక్కగా ఆర్టిఫిషియల్ ప్లాంట్ లాగా అనిపిస్తుంది చూస్తుంటే, కానీ ఇది మామూలు ప్లాంటే, న్యాచురల్ ప్లాంట్ అది. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత చూద్దాం. చూడండి ఎంత బుషిగా వచ్చిందో. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత ఇలా వచ్చేసింది. ఆ కొమ్మకి ఎన్ని వచ్చినాయి చూసారా? ఒక 4-5 వచ్చాయి. అవే మీకు ముందు చూపించింది, రిపోర్ట్ చేసింది. ఇట్లా ఈజీగా మనము ఈ జెడ్జెడ్ ప్లాంట్ని ఈజీగా కొమ్మ ద్వారా ఇలా బ్రతికించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 5-6 మొక్కలు ఉన్నాయి. నేను ఈ 5-6 మొక్కలు 5 కుండీల్లో కూడా పెట్టుకున్నాను అనుకో, ఈజీగా అసలు స్ప్రెడ్ అయిపోతుంది గార్డెన్ అంతా కూడా. ఇవన్నీ నేను ఇంటి ముందు బాల్కనీలో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే చూడడానికి అందంగా ఇంటి ముందు ఉండడానికి. ఇవి ఏసీలో కూడా బ్రతకగల ప్లాంట్, ఇంట్లో కూడా అలా రోజు ఉన్న బ్రతుకుతాయి. అప్పుడప్పుడు సన్కి ఎక్స్పోజ్ చేయాలంతే, మంత్లీ వన్స్ అయినా. ఇక్కడ చూడండి చిన్నగా రెండేసి ఆకులు వచ్చాయి చూడు, అవన్నీ కూడా అసలు ఎంత చక్కగా వచ్చినాయి చూడు. అవంతే ఇంకా రూట్స్ లోపల ఆలుకు మన ఆలుగడ్డ ఎలా ఉంటుందో అలా ఫామ్ అయిపోయి ఇంకా ఈజీగా బ్రతికేస్తుంది. అవన్నీ కూడా నేను వేరే వేరే పాట్లలో షిఫ్ట్ చేసుకున్నాను. ఈ మొక్క అనేది కాదు, మనీ ప్లాంట్ కానీ స్పైడర్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా ఈజీగా బ్రతుకుతాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇండోర్ ప్లాంట్లు అంటేనే చాలామంది ఎక్కువ కాస్ట్ పెట్టి కొంటూ ఉంటారు. సింపుల్గా మనం మనీ ఖర్చు చేయకుండా ఇలా మనీ సేవ్ చేసుకుంటూ మొక్కల్ని ఇట్లా మన ఇంటిని చక్కగా అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఇక చిన్నవి చూడండి, అవి కూడా సెపరేట్గా మొక్కలే అన్నమాట. అవి కూడా అవన్నీ తీసి కూడా నేను వేరే పెట్టాను మళ్ళీ. ఇంకంతే, మన దగ్గర మంచి మంచి అంటే ఇంటి ముందు పెట్టుకునే వాటికి ఇట్లా గాజు కుండీలు అయితే చాలా బాగుంటాయి. అలాంటివి ఉన్నప్పుడు ఇంక ఇవన్నీ అయినా పెట్టుకోవచ్చు. ఇవి అంటే మంచి అందాన్ని ఇస్తాయి అన్నమాట. ఇదంతా కూడా ఇప్పుడు నేను కొంచెం వాటర్ చల్లేసి దాన్ని రీపాట్ చేసుకోవాలి. అలాగే డైరెక్ట్ తీయొద్దు, కొంచెం వాటర్ చల్లేసి ఒక 5 మినిట్స్ అలా ఉన్నామనుకో ఆ మట్టి అంతా ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే అలాగే గట్టిగా కొడుతుంటే ఈ చిన్న పాట్ కూడా పగిలిపోతుంది. అట్లా లాగను కూడా లాగొద్దు ఎప్పుడైనా సరే. వాటర్ జల్లేసి దాన్ని ఇలా చిన్నగా అంటే అది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అంతేగాని కొమ్మలు పట్టుకొని ఇట్లా లాగకూడదు. చూడండి ఇట్లా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు లోపల చూపిస్తాను వాటి రూట్స్ ఎట్లా గడ్డలుగా ఉంటాయో.
చిన్నగా మొత్తం సపరేట్ చేస్తున్నాను. వేరే మొక్కలాగా దీన్ని బయటికి తీసిన వాడిపోతుంది అన్న సమస్య ఉండదు, అలాగే ఉంటుంది. 2 డేస్ వరకు అట్లా పెట్టేసి అలాగే ఉంటుంది వాడిపోకుండా. ఎంత చక్కగా అసలు ఇవన్నీ మనకు అంటే మనమే పెట్టుకోకుండా మనకు తెలిసిన వాళ్ళకు కూడా అట్లా అందజేసినాం అనుకో, మంచిగా వాళ్ళు కూడా గ్రో చేసుకోవచ్చు. ఇవి ఇండోర్ ప్లాంట్స్ కదా, ఇవి కావాలంటే నా సబ్స్క్రైబర్ ఒక ఆమె అడుగుతుంది కదా, అట్లా పంపిస్తానండి. ఎందుకంటే ఇవి తొందరగా పాడు కూడా అవ్వవు. అందులో ఉండే ఈ వీటికి స్టెమ్స్ లేకపోయినా పర్వాలేదు, అందులో ఉండే ఆ గడ్డలా ఉంది చూడండి, ఆ గడ్డ ఇది, ఈ గడ్డను పంపించినా కూడా సరిపోతుంది. అది అంటే పైన ఆకులు రాలిపోయినా కూడా ఆ రూట్ ఉండి ఆ గడ్డ ఉంటే ఈజీగా బ్రతికేస్తుంది. కొంచెం వేరు కూడా ఏదైనా మొక్కల్లో ఉన్నా కూడా అది ఈజీగా బ్రతికేస్తుంది. అంత మంచి ప్లాంట్ అనమాట ఇది, ఈజీగా బ్రతికే ప్లాంట్. ఇది మళ్ళీ నేను వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకొని మళ్ళీ ఏ పాట్లో నుంచి అయితే మొక్క పాట్ నుంచి తీసాను కదా ఆ మొక్క మళ్ళీ తిరిగి ఇందులో కూడా చిన్న ఇలా పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇందులో నుంచి కూడా ఎవరైనా అడిగినప్పుడు అట్లా పంపించవచ్చు. అదే తనకు చామంతి అడిగింది, చామంతి అడిగినప్పుడు కూడా ఇది కూడా ఇగో ఇట్లా ఇలాంటిది ఒకటి పంపిస్తే సరిపోతుంది. ఒక్కటి చాలు, ఇలాంటి గడ్డలు ఒక్కటి ఉన్న చాలు, చాలా మొక్కలు అయిపోతాయి. మళ్ళీ మనము ఆలోచించుకోవాలి ఏ పాట్లో పెట్టుకోవాలి, పాట్లు సరిపోవట్లేదు ఏ పాట్స్ అని. కుండీలన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి ఇండోర్ ప్లాంట్స్ కోసం. అంటే ఇండోర్ ప్లాంట్స్ కోసం చిన్న చిన్నవి ఏవైనా డబ్బాలు ఉన్నా కూడా వాటికి పెయింట్లు వేసుకొని అట్లా రెడీగా ఉంచుకున్నాం అనుకో, ఇలాంటి మొక్కలు రెడీగా ఉన్నప్పుడు ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలాంటిది పంపించాలి, అది ఈజీగా బ్రతికేస్తుంది. ఇందులో అయితే పెట్టి ఉంచుతున్నాను. కావాలంటే వాళ్ళు అడిగితే మాత్రం ఇది కూడా షేర్ చేస్తాను. అంటే చామంతి కొమ్మలు పంపించేది ఉంది కాబట్టి వాటితో పాటు ఇది ఒక్కటి ఇస్తే సరిపోతుందని నాకు అనిపించింది. ఇలా అయితే ఈజీగా రీపాట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎన్ని మొక్కలు అయినాయో. ఇంక ఇందులో నుంచి 2-3 మొక్కలు తీసి వేరే దాంట్లో పెట్టొచ్చు, బట్ ఇంకా నాకు అందుబాటులో ఇప్పుడు పాట్స్ లేవని నేను పెట్టలేదు. ఈ విధంగా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు ఇవి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్క కొమ్మ నుంచి ఎన్ని మొక్కలు తయారు చేశానో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగొచ్చు, రిప్లై చేస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి.